Soft Services A to Z, The Secret of Success. Please visit us online. సృష్టికి తల్లిదండ్రులు సృష్టికి తల్లిదండ్రులు అన్న ఆ వ్యక్తీకరణలు వాటి లక్షణాలు అపరిమితమైనవి, అద్భుతమైనవి. మనం వారిని సృష్టికి తల్లిదండ్రులుగా నిస్సందేహంగా అంగీకరించినాము. కానీ మనం ఎప్పుడైనా ఆలోచించామా, మనకున్న అపరిమితమైన కోరికలను నెరవేర్చమని, సుఖశాంతులను ప్రసాదించమని జగన్మాతను వేడుకోవడమే మనకు తెలుసు. కాని ఆ విషయాల్లో ఆమె పాత్రను అర్థం చేసుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నించామా? అటువంటి అత్యంత ముఖ్యమైన లక్షణం అనునయనంపై దృష్టి పెడదాం. అనునయనం అంటే బేషరతు ప్రేమతో పిల్లల శ్రేయస్సు పట్ల శ్రద్ధతో పాటు ఆప్యాయతను కలిగి ఉండటం, తన పిల్లలను తనే శిక్షించడం, లేదా పిల్లలను తండ్రి ద్వారా శిక్షింపజేసేటప్పుడు కూడా అది పిల్లల శ్రేయస్సు కోసమేనని జగన్మాత నిర్ధారిస్తుంది. శిక్ష తర్వాత కూడా పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల ద్వేషాన్ని, కోపాన్ని పెంచుకోకుండా చూసుకుంటుంది. తండ్రి ప్రేమను, ఆప్యాయతను వారికి మెరుగైన భవిష్యత్తును అందించడానికి తండ్రి చేసిన ప్రయత్నంగా వివరించడం ద్వారా ఆమె పిల్లలను సముదాయిస్తుంది. పిల్లల మంచి ప్రవర్తన పట్ల తండ్రి ఎలా గర్వపడతాడో అర్థం చేసుకోవడానికి జగన్మాత పిల్లలకు సహాయపడుతుంది. ఇప్పుడు ఈ అంశంపై చాలా జాగ్రత్తగా దృష్టి పెడతాము, ఎందుకంటే ఇది ఈ ప్రకృతిలోనే సృష్టి యొక్క లోతైన రహస్యం. అలాగే మనం ప్రస్తుతం నివసిస్తున్న వాస్తవిక జీవితం కూడా ఇందులో దాగి ఉన్నది. ఒక తల్లిని మనం గమనించినప్పుడు పిల్లలు తమ చదువును గాని సరైన ప్రవర్తనను గాని విస్మరిస్తారనుకోండి, ఆమె చూస్తుంది, హెచ్చరిస్తుంది, ఒక నిర్దిష్ట సమయం వరకు ఓపికగా వేచి ఉంటుంది. ఉదాహరణకు స్కూల్లో గ్రేడ్లు వచ్చే వరకు. ఇప్పుడు పిల్లల చదువు యొక్క తీవ్రతను, వారి మంచి ప్రవర్తనను అర్థం చేసుకోవాలి. అయితే ఆమె తప్పనిసరిగా విషయాలను తన చేతుల్లోకి తీసుకోదు. అలాగే తన పిల్లల అల్లరిని చూస్తూ ఆమె కళ్ళు మూసుకోదు. ఆమె పిల్లల తండ్రితో చర్చించి అతనిలో క్షణికమైన కోపాన్ని రగిలిస్తుంది. అదే సమయంలో కోపం అదుపులో ఉందని నిర్ధారించుకోవడానికి ఆమె చాలా జాగరూకతతో ఉంటుంది. ఏదైనా ప్రమాదం ఉందని ఆమెకు అనిపిస్తే ఆమె జోక్యం చేసుకుంటుంది. తరువాత ఆమె తండ్రి ప్రేమను వివరించడం ద్వారా తన పిల్లలను ఓదార్చుతుంది. అలాగే తన భర్తను శాంతింపజేయడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే పిల్లలు సున్నితమైన వారు, ఇంకా నేర్చుకోలేదు. ఆమె తన భర్త ప్రేమను తిరిగి తీసుకురావడానికి, పిల్లల పట్ల అతని ప్రేమను విలాసపరచడానికి, ఓదార్చడానికి, వ్యక్తీకరించడానికి ఖచ్చితంగా ఉంటుంది. తండ్రి కోపం క్షణికమైనదని, పిల్లల శ్రేయస్సు పట్ల అతనికి శ్రద్ధ ఉందని ఆమె పిల్లలకు వివరిస్తుంది. ఈ సంఘటనలో కోపాన్ని ప్రేరేపించడం, అలాగే ఆ కోపానికి సాక్షిగా నిలబడటం రెండు కూడా తల్లి స్వభావాలేనని జాగ్రత్తగా గమనించాలి. ఆమె తప్పనిసరిగా విషయాలను తన చేతుల్లోకి తీసుకోదు. అదే సమయంలో తన ప్రశాంతతను కోల్పోదు. ఈ దృశ్యం మన బాల్యం నుండి మన స్వంత జ్ఞాపకాలను మన మస్తిష్కంలో తిరిగి తీసుకురాగలదనేది ఖాయమని చెప్పవచ్చు. ఈశ్వరి జగన్మాత, జగజ్జనని, లోకజనని.
లోకపావని లోకరక్షకి లోకాలకు జన్మనిచ్చినది. దీనిని సనాతన ధర్మ సాహిత్యం ఈశ్వరి ఈశ్వర భావనకు అనుగుణంగా ఉన్న ద్వంద్వత్వంగా వివరించింది. జీవ సంబంధమైన స్త్రీ పురుషుల్లా కాదు, స్త్రీలింగ పురుషలింగ కోణంలో కూడా కాకుండా వివరించబడినది. ఈశ్వరి ఈశ్వర భావన వెనుక ఉన్న సూత్రాలను వివరించే గొప్ప రచనల్లోని అర్థం ఇదే. And universal fact presented by your wellwisher Soft Services A to Z the secret of success. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z the secret of success. WhatsApp nine two four seven two five one three two six. ధన్యవాదములు.